అస్సలాముఅలైకుం. ఈ కొబ్బరికాయ పగలగొట్టాను కదండి, ఎందుకు అనుకున్నారు? స్పెషల్ టీ pulao చేయబోతున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలన్నీ చూపిస్తాను, ట్రై చేయండి. కోసుకో ఈలోగా ఎసరు పెట్టుకుంటాను. ఈ కొబ్బరికాయ కొట్టాను కదండి, ఇది ముక్కలు కోసుకోవాలి. కోసుకున్న తర్వాత అందాక ఎసరు పెట్టుకుంటాను స్టవ్ మీద. టీ pulao కోసం 2 గ్లాసులు బియ్యం వేసుకుంటున్నాను. 2 గ్లాసులు అండి బాస్మతి చావల్. ఇంకండి బాస్మతి చావల్. బాస్మతి చావల్ అయితే టీ pulao బాగుంటుంది. ఇవి వేసుకున్నాను, మీకు కడుక్కుంటున్నాను. ఇక వేగి అయిపోద్ది. కంగారు కంగారుగా తినేస్తే నాకు నచ్చదు. నేను ఏదైనా ఇలాగే చేసుకుంటాను, నింపాదిగానే చేసుకుంటాను. ఇంకోసారి కడుగుతానండి. 2 సార్లు కడిగాను కదా, ఇంకోసారి కడిగేస్తున్నాను. 3 సార్లు అయిపోయింది, చాలు. వాటర్ వదులుతున్నానండి. ఈ బియ్యంలో వాటర్ వదిలి స్టవ్ మీద పెట్టుకుంటాను. చాలండి. ఇంకా స్టవ్ మీద పెట్టేసాను. కొద్దిగా సాల్ట్ వేస్తున్నానండి, టేస్టీ కోసమే, ఎక్కువ వేసుకోకూడదు, కొద్దిగా ఇదిగో అంతే వేసుకోవాలి. ఈ అన్నం ఉడికేలాగా నేను కొబ్బరికాయ ముక్కలు రెడీ చేసుకుంటాను. పొంగు రావడానికి కొంచెం ప్లేట్ వేస్తున్నాను. కొద్దిగా అలా దగ్గర చేసి ఉంచానండి, పొంగు బేగ వస్తుందని, ఏమన్నా పడతాయి కదా అందువలన. ఈ స్వీట్ pulao గుమ్మగుమ్మలు ఆడాలంటే నా 4 ఇలాచి, 4 లోంగ్ పట్ట వేస్తున్నాను, దాచిన చకల వేస్తున్నాను. ఇది మరింత ఫ్లేవర్ రావాలంటే ఇవన్నీ వేసుకోవాలండి. రైస్ ఉడుకుతుంది, ఇంకా కొద్దిగా ఉడకాలండి. దీన్ని కుంకుమ పువ్వు అండి, రాత్రి నానబెట్టుకున్నాను, ఈ కలర్ వచ్చింది. ఇందులో వేస్తే అండి మనం కలర్ఫుల్గా ఉంటుంది, తినటానికి కూడా చాలా బాగుంటుంది. అబ్బా అంటారు మీరు. వేస్తానండి. పాలల్లో నానబెట్టానండి ఇది కుంకుమ పువ్వు. కొద్దిగా పాలు వేసి నానబెట్టాను రాత్రి, పొద్దునకి రంగు వచ్చింది. అయిపోయి వచ్చిందండి. ఇది అయిపోయిందండి, ఉడికిపోయింది. ఇలా ఉడకాలండి కొద్దిగా. ఇలా మనకి ఇగో ఇలా ఇరిగేలా ఉండాలండి. చూసారా, ఇది ఇలా ఇరిగితే మనకి రైస్ అంతే అండి.
అయిపోయిందండి. దీన్ని వార్చేస్తున్నానండి. రైస్ వార్చేసి మీకు అంతే చూపిస్తాను. దీన్ని అయితే అండి అయిపోయింది కదా, జల్లెడలో వేసేస్తున్నాను. ఇలా వేసుకోవాలండి. అయిపోయింది. ఈ గింజంతా మనకి కింద ఈ వాటర్ అంతా కిందకి దిగిపోవాలండి. రైస్ చూడండి ఎంత పొడి పొడిగా ఉందో చూసారా? ఇలా ఉండాలి. ఇది ఇలా జారాలండి. పొడిగా ఉంది మనకి, ఇది జారాలి ఇలా. మీరు రైస్ చూడండి ఎంత పొడి పొడిగా ఉందో. ఇలా ఇలా మన జారుతూ ఉండాలి. ఇలా వేసుకున్నామంటే జారాలి. చూడండి ఎలా జారుతుందో. ఇలా జారితే టీ పలావ్ చక్కగా మనం బాగుంటుంది. గింజంతా శుభ్రంగా జారుకోవాలి. కొద్దిగా రైస్ తీసుకుంటున్నాను. ఫుడ్ కలర్ కలుపుదామనండి. అది కలిపితే కొంచెం మనకి బాగుంటుంది చూడటానికి, తినడానికి కూడా బాగుంటుంది. అలా కలుపుతాం. రెడ్ ఫుడ్ కలర్ కలుపుతున్నానండి దీంట్లో. కొంచెం కలుపుకోవాలి మనం. చూసారా, బాగా కలిసిపోయింది. ఒక్కది కూడా మనకి ఉండకూడదు. ఒక్క మెతుకు కూడా ఎల్లో కలర్లో ఉండకూడదు. ఇలా రెడ్గా వచ్చేయాలి. చూడండి, ముందుగా పాండి పెట్టుకున్నాను. ఘీ వేస్తున్నానండి. నెయ్యి వేస్తున్నానండి. జీడిపప్పులు వేసుకుంటున్నానండి. ఎర్రగా ఏగిపోయిందండి. కాజుని తీసేస్తున్నాను. ప్లేట్లో తీసుకోవాలండి ఇవి. మిఠాపొలికి తయారు చేసుకుంటున్నాను ఇవన్నీ.
ఈ మిఠాపలు అండి, ఈ మిఠాపలు దీని కదండి. ఏంటంటే మాకు షాదీ అదే పెళ్ళిళ్ళలో ఇది మిఠాపలు కంపల్సరిగా చేయాలండి. ఇరిదింటికి మగ పెళ్లి వారికి ఇది పంపిస్తాం. మిఠాపలు ఉండాలి మనకి. మిఠాపలు, స్వీటు, హాట్, డ్రింకులు, కాఫీలు అవి అన్నీ మామూలే. ఇది మాత్రం కంపల్సరీ మిఠాపలు ఉండాలి పెళ్ళిళ్ళలోని. కిష్మిష్ వేసుకుంటున్నానండి. కిష్మిష్ ఇది కిష్మిష్ పళ్ళు అండి. ఇవి కూడా కొంచెం మనకి కాయలాగా ఉబ్బుతుంది కదా, అప్పుడు తీసుకోవాలి. అవుతుంది. అయిపోయింది కిష్మిష్ పళ్ళు. ఇలా వేగాలండి. ఇదిగో ఇలా వేగితే మనకి బాగుంటాయి. అయిపోయింది. ప్లేట్లో తీసుకుంటున్నాను. అయిపోయింది. కిష్మిష్, కాజు ఇది నేతిలో వేపేస్తాను. అయిపోయింది. బా, ఎప్పుడు వండుకోవాలా, ఎప్పుడు తినేయాలా నోరు ఊరించేస్తుంది. స్మెల్ చాలా బాగుంది. కొబ్బరి ముక్కలు వేసుకుంటున్నానండి. కొబ్బరి ముక్కలు వేసుకున్నానండి. కొబ్బరికాయ కొట్టాం కదా, చూసారు కదా, ఆ ముక్కలు చిన్నవి కోసుకున్నాము. పలతగా కోసుకోవాలంటే బాగుంటాయి. కొబ్బరి ముక్క కూడా వేసుకుంటే మిఠాఖానాకి చాలా బాగుంటుందండి. దాల్చిన చెక్కల అండి ఇది, లవంగ్, ఇలాచి, అలాగే సోపు బద్దలు 2 వేసుకున్నాము. అంటే ఫ్లేవర్ రావడానికి వేసుకున్నానండి. ఇవన్నీ వేపేయాలి. ముందుగా పట్టా ఇలాచి నేను అన్నం ఉడికినప్పుడు వేసాను కదా, అందువల్ల కొంచెం కొద్దిగా వేసుకున్నాను అంతే, ఎక్కువ వద్దు.
సిమ్లో పెట్టాను స్టవ్, ఎందుకంటే పెద్ద మంట పెట్టుకుంటే నల్లగా అయిపోతాయని సిమ్లోనే ఉంది. ఘీలో వేసాం కదండి, ఘీ వేసాం కదా, చాలా బాగుంది, మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుందండి. ఫుడ్ కలర్ కలుపుకున్నాను, చూసారా ఎంత చక్కగా వచ్చిందో. మళ్ళీ దీంట్లో వేసుకొని కలుపుకుంటాను. కలుపుకుంటే కలర్ఫుల్గా ఉంటుందని దీంట్లో వేస్తున్నానండి. ఇదిగోండి, ఇలా కలాలి. ఎల్లో, ఆరెంజ్ మిఠాపలు రెడీ అయిపోతుంది. వేగాయి కదండి, ఇందులో రైస్ వేసుకుంటున్నాను. ఇదిగోండి, కాజు కిష్మిష్ వేస్తున్నాను. 2 గ్లాసులు బియ్యానికి గ్లాసున్నర పంచదార వేసుకుంటున్నాను. ఇప్పుడు గ్లాస్ వేస్తున్నానండి. మళ్ళీ దీని మీద రైస్ వేస్తున్నానండి. ఇలా వేసుకోవాలండి. అర గ్లాస్ పంచదార వేస్తున్నాను. ఫస్ట్ గ్లాస్ వేస్తాను కదా, ఇది అర గ్లాసు. ఇది బాగా కలుపుకోవాలండి. కొబ్బరి ముక్కలు, కాజు, కిష్మిష్ ఇవన్నీ బాగా కలుపుకోవాలి. మిఠాఖానా రెడీ అయిపోతుంది మనకి. ఇదిగోండి, కాజు కిష్మిష్ వేసుకుంటున్నాను. మిఠాఖానా రెడీ అయిపోయింది. ఇవన్నీ పైన వేసుకోవాలండి. కాసేపు దమ్ముకు పెట్టాలండి. చిన్న చిన్న మంట మీద పెట్టాను. మూత వేసేసుకుంటున్నాను. మిఠాపలు రెడీ అయిపోయిందండి. స్వీట్ pulao రెడీ అయిపోయిందండి. మూత తీస్తున్నాను. ఎలా ఉందో చూడాలి కదా. జీడిపప్పులు, కిష్మిష్, కొబ్బరికాయ ముక్కలు ఇవన్నీ చక్కగా కుదిరిపోయినాయి. చూడండి, దమ్ అయిపోయిందండి, ఉడికిపోయింది, అయిపోయింది. చాలు. వండుకొని తిని మీరు ఎలా ఉందో నాకు కామెంట్లో పెట్టాలి. లైక్ చేయండి, షేర్ చేయండి, గంట సింబల్ నొక్కడం మర్చిపోవద్దు. బాయ్.
ఖానా స్వీట్ pulao రెడీ అయిపోయిందండి. మీకు నచ్చినట్లయితే వండి తిని షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్ పెట్టడం మర్చిపోకండి. లిఫ్ట్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. Thank you.